Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హుడా లేఅవుట్లో మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ పక్కల టూ సైడ్ రోడ్ కనెక్టివిటీతో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ స్టాండలోన్ బిల్డింగ్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో బ్రాండ్ న్యూ 3 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే నార్సింగి, కోకాపేట్, మంచిరేవుల ఈ నియర్ బై లొకేషన్స్లో మనకు మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన స్టాండలోన్ బిల్డింగ్లో ఇండిపెండెంట్ ఫ్లోర్ 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది 2900 square feet built area, west facing main entrance, second ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఇది G+5 floors construction. Total అన్ని ఫ్లాట్స్ సోల్డ్ అవుట్ అండి. ఓన్లీ సెకండ్ ఫ్లోర్లోనే ఈ ఫ్లాట్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్ చూడండి, మనకు చాలా స్పేషియస్గా ఉంది. Living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్, డైనింగ్ స్పేస్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. పూజా గది కూడా మనకు డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారండి. మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇన్స్టాల్ చేసుకునే విధంగా మనకు ఓపెన్ స్పేస్ అనేది కిచెన్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అండి. అపార్ట్మెంట్కి west and south side 30 feet road connectivity ఉందండి. ఇది హుడా లేఅవుట్. కోకాపేట్ మనకు మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గానే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి సెమీ కమర్షియల్ జోన్లో వస్తుందండి. మన కోకాపేట్ మెయిన్ రోడ్ నుంచి అపార్ట్మెంట్కి డిస్టెన్స్ మీకు ఒక 300 to 400 metres డిస్టెన్స్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యింది. ఇది south side sitout balcony అండి. ఇందులో ప్రొవైడ్ చేసిన 3 బెడ్రూమ్స్లో 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది, న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది. అండ్ ఫస్ట్ బెడ్రూము దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించి మనకు ఒక అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. బాల్కనీ ఏరియాలో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. చూడండి, మన బాల్కనీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి 89 స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. 89 గజాలు ల్యాండ్ షేర్ దీనికి ప్రొవైడ్ చేసింది. అండ్ ఫ్లాట్కి మనకి డెడికేటెడ్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ అపార్ట్మెంట్ కండిషన్ వచ్చేసి మనకు ఓసీ రిసీవ్ అయిందండి. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ చేసుకోవచ్చు, లేదా ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ బిల్డింగ్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. Second bedroom with attached washroom అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 2 విండోస్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్కి డెడికేటెడ్ కారిడార్ స్పేస్ ఉందండి. అమ్యూనిటీస్ కింద మనకు parking area, elevator facility, power బ్యాకప్కి diesel generator provide చేశారు. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది గ్రౌండ్ లెవెల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా మీకు డిస్క్రిప్షన్లో number, contact details information provide చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదంతా లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వీడియో కంటిన్యూషన్లో మీకు పార్కింగ్ ఏరియా కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఫ్లాట్కి సంబంధించిన కారిడార్ స్పేస్ అండి. మన అపార్ట్మెంట్ ఫేసింగ్ కూడా వెస్ట్ ఫేసింగే అండి కన్స్ట్రక్షన్. అండ్ ఫ్లాట్స్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ కూడా వెస్ట్ ఫేసింగే. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రతి ఫ్లాట్కి 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి గ్రౌండ్ లెవెల్లో. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.